అన్నమయ్య జిల్లా మదనపల్లి సమీపంలోని హార్సిలీ హిల్స్లో ఒబెరాయ్ గ్రూప్ సంస్థకు చెందిన ప్రతినిధులు పర్యటించారు. రెండు వందల వందల కోట్ల రూపాయలతో సెవెన్ స్టార్ హోటల్ నిర్మాణానికి ఒబెరాయ్ సంస్థ శ్రీకారం చుట్టారన్నారు. హార్సిలీ హిల్స్లో సెవెన్ స్టార్ హోటల్ నిర్మాణానికి ఒబెరాయ్ ప్రతినిధులతో అన్నమయ్య జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్, ఇక జాయింట్ కలెక్టర్ ఆదర్శ రాజేంద్రకు ప్రజెంటేషన్ ఇచ్చారు. హార్సిలీ కొండపై సెవెన్ స్టార్ హోటల్ నిర్మాణం కొరకు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఒకటి ఎకరాల భూమిని జిల్లా అధికారులు ఒబెరాయ్ సంస్థ ప్రతినిధులు కేటాయించారు. రాబోయే రెండు నెలల్లో పనులు ప్రారంభించడానికి ఒబెరాయ్ సంస్థ సిద్ధంగా ఉందని జిల్లా కలెక్టర్ చామకూరి శ్రీధర్ తెలిపారు.
లో ఉన్నటువంటి హార్స్లీ హిల్స్కి సంబంధించి ఒబెరాయ్ గ్రూప్ హోటల్స్ విజిట్ చేయడం జరిగింది. వారికి ఈ హార్స్లీ హిల్స్ పైన ఇరవై పాయింట్ తొమ్మిది సున్నా ఎకరాల భూమిని ప్రభుత్వం కేటాయించింది. సో వీరు ఈరోజు ఇక్కడ విజిట్ చేసి అక్కడున్న ల్యాండ్ని మొత్తం కూడా పరిశీలించడం జరిగింది. పరిశీలించిన పిదప వాళ్ళు కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. వాళ్ళకి టూరిజం ఉన్నటువంటి పొటెన్షియల్ కానీ, మనకు మూడు ఎయిర్పోర్ట్లకు మధ్యలో ఉంది హార్స్లీ హిల్స్ వచ్చేసి, ఇటు బెంగళూరు, తిరుపతి, కడపకి ఎగ్జాక్ట్లీ సేమ్ డిస్టెన్స్లో మధ్యన ఉంది. మనకు వీక్లీ ఫుట్ఫాల్ కూడా పదివేలు అలా వస్తుంది. వీక్ డేస్లో కూడా, అంటే వర్కింగ్ డేస్లో కూడా fifteen hundred to two thousand వరకు కూడా ఫుట్ఫాల్ వస్తుంది. ఇక్కడ అడ్వెంచర్ టూరిజం కానీ, ట్రెక్కింగ్ కానీ, గ్లాంపింగ్ కానీ, ఈ క్యాంపింగ్ కానీ ఇవన్నిటికీ అన్నిటికీ అనుకూలంగా ఉన్నది. సో వారు ఈరోజు విజిట్ చేశారు. హానరబుల్ సీఎం గారి సూచనల మేరకి వ్యక్తం చేసి వాళ్ళ గ్రూప్లో, అంటే గ్రూప్ బోర్డు మీటింగ్లో దీన్ని డిస్కస్ చేసి విత్ ఇన్ టూ మంత్స్లో వాళ్ళు స్టార్ట్ చేయాలనే ప్లాన్లో కూడా వాళ్ళు ఉన్నట్టు తెలియడం జరిగింది.